నిజానికి చాలా ఆలోచనలు ఉన్నాయి మాట్లాడడానికి. ఎన్ని ఆలోచనలు అంటే ఈ ప్రెస్ క్లబ్లో ఉన్న ఎన్ని చెట్లు వాటికి ఎన్ని ఆకులు ఉన్నాయి అన్ని ఆలోచనలు ఉన్నాయి దగ్గర దగ్గర. కానీ ఇక్కడ కొద్ది సమయమే ఉంది, ఒక ప్రత్యేకమైన ఎజెండా తోటి ఇక్కడ ఉన్నాం మనం. అందులో నాకు ఇచ్చిన బాధ్యత ఈ పుస్తకం గురించి మాట్లాడడం, త్రిపురాంతక ఆలయం, అక్కడున్న శిల్పాలు, అది ఫోకస్డ్ స్టడీ, ఒక మైక్రో లెవెల్ స్టడీ. హిస్టరీ గురించి చాలా చెప్తూ ఉంటాం మా స్టూడెంట్స్కి. నిజానికి హిస్టరీ ఎంత గతమో మనకు తెలియదు, భవిష్యత్తు తెలియనట్టుగానే గతం కూడా తెలియదు మనకు. మధ్యలో ఒక 5000 సంవత్సరాలే మనకు తెలుసు, దానికే ఇన్ని సిలబస్లు పెట్టుకొని ఇంత యుద్ధం చేస్తున్నాం మనం. ఇది మామూలు వాళ్ళకు ఎలా అందియాలనే ప్రయత్నమే వేదకుమార్ గారు తన దక్కన్ ల్యాండ్ ద్వారా చేస్తున్నారు, సాధారణ జనానికి ఎట్లా అందియాలని. దాంట్లోనే ముత్యాలను వెతికే ప్రయత్నం హరగోపాల్ గారు చేస్తున్నారు, kotha telangana charitra బృందం పేరు మీద. వారికి సహకరిస్తున్న వేదిక మీద ఉన్న పెద్దలు వాళ్ళందరూ చేస్తున్న కృషి నేను నిత్యము పత్రికల్లో చూస్తున్నా, నేను నా విద్యార్థులతో పంచుకుంటూ ఉన్నాను. అద్భుతమైన పని చేస్తున్నారు. ఇంకొక ఆలోచన ఏంటి అంటే, భారతదేశానికి స్వాతంత్రం రాకముందు యూరోపియన్స్ రాశారు మన హిస్టరీని, దీన్ని ఎట్లా పరిపాలించాలి అనే స్కిల్స్ వాళ్ళ సివిల్ సర్వెంట్స్కి నేర్పడం కోసం. చరిత్రను మనది గొప్పదానికి రాయలేదు, వాళ్ళు గొప్ప వాళ్ళని చెప్పడం కోసం రాశారు వాళ్ళు. అక్కడక్కడ మన గొప్పతనం అందులో దొరికింది మనకు. అట్లాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఒక ఐడియాలజీ బేస్ తోటి చరిత్ర రాయడం జరిగింది. అందులో కూడా భారతదేశ చరిత్రను మరపగొట్టే ప్రయత్నం చేశారు, మరిపించే ప్రయత్నం చేశారు, తెలిపే ప్రయత్నం కాదు. ఇది జరుగుతూ వచ్చింది. అంటే చరిత్ర మర్చిపోవడము పాలకులకు అవసరం. ప్రజలు చరిత్ర తెలిస్తే వివేకవంతులు అవుతారు కాబట్టి ప్రశ్నిస్తారు. కాబట్టి ఈ ప్రజలను మరిపించే ప్రయత్నం చేశారు, చరిత్రను మర్చిపోయేట్టుగా చేసే ప్రయత్నం చేశారు. ఇలాంటి లిటరేచర్ అంతా ఉంది మనకు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా మన తెలంగాణ చరిత్రను మర్చిపోయే ప్రయత్నమే చేశారు. ఇది కూడా కనపడింది. దానికి వ్యతిరేకంగానే మనం తెలంగాణలో రినైజాన్స్ తీసుకొచ్చే మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాం. ఇందాక శ్రీనివాస్ గారు అన్నారు, మాత ఆంధ్రప్రదేశ్లో ప్రోత్సహించేవారు లేరు అన్నారు. మీ ఆంధ్రప్రదేశ్ కాదు, మన ఆంధ్రప్రదేశ్ అనుకుంటాను నేను. It is our culture, our heritage, our combined state. But only for the political needs, for the socio economic, to resolve the socio economic problem, we have demanded separate state. It's not that we are separate, వేరు కాదు మనం, హెరిటేజ్ ఒకటే. ఆంధ్రదేశం అంటే రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ కలిస్తేనే ఆంధ్రదేశం. అందరూ ఎందుకు పిలిచారో నాకు తెలియదు. నేను మాత్రం వాళ్ళతో రెగ్యులర్ టచ్లో ఉంటున్నాను, వాళ్ళ వర్క్స్ మీద, వాళ్ళ రీసెర్చ్ మీద. నా స్టూడెంట్స్ తోటి, స్కాలర్స్ తోటి పంచుకుంటున్నాను. కాకతీయాస్ అనే బుక్ చదివాను. చదవడమే కాదు, నా విద్యార్థులతో దాని మీద చర్చలు కూడా చేశాను. అదొక బైబిల్ లాంటిది. కాకతీయ యూనివర్సిటీలో కాకతీయాల గురించి చదివే డిపార్ట్మెంట్లో హిస్టరీలో పరబ్రహ్మ శాస్త్రి గారి ఈ కాకతీయాస్ అనే బుక్ ఒక చాలా అద్భుతమైన ఒక రిసోర్స్ మాకు, ఒక ట్రెజర్ హౌస్. తర్వాత మా కొలీగ్ ఫ్రెండ్ హైమావతి మేడం ఉండేది, ప్రొఫెసర్ హైమావతి. తను రీసెర్చ్ అంతా కూడా కాకతీయాస్ మీదనే చేసింది. తన whole service spent on Kakatiyas. ఆమె పుస్తకాలు, ఆమె సాహిత్యము, ఆమె రాసిన వ్యాసాలు, ఆమెతో చర్చోపచర్చలు ఇవన్నీ కూడా మాకు అలవాటే కాకతీయ యూనివర్సిటీలో. ఈ రెండు అర్హతలు ఉన్నాయి. వాటితో పాటుగా ఇటీవల నా ఇద్దరు స్కాలర్సు, ఒకరు రామప్ప టెంపుల్ మీద ఎంఫిల్ చేశాడు. రామప్ప టెంపుల్ శిల్పకళే కాదు, రామప్ప శిల్పకళలో ఉన్న జీవ వైవిధ్యం అని ఇచ్చాను టాపిక్. బయోడైవర్సిటీ ఎట్లా రిఫ్లెక్ట్ అయింది ఆ కాలంలో. బయోడైవర్సిటీ అంటే ఇప్పుడు మనం ఎన్విరాన్మెంటల్ సైన్స్ అనుకుంటాం, కానీ అప్పటి నుంచి ఈ ప్రకృతికి మనిషికి ఉన్న అనుబంధం ఎలా శిల్పంలో ఉంది అని చూపెట్టాడు. తర్వాత దాన్నే పిహెచ్డిగా ఎక్స్టెండ్ చేసి తెలంగాణలో ఉన్న కాకతీయ శిల్పాలన్నింటిలో ఉన్న బయోడైవర్సిటీ గురించి కూడా పిహెచ్డి కూడా కంప్లీట్ అయింది. తను ఇప్పుడు వరంగల్లో ఒక డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నాడు ఆ స్కాలర్. అట్లా ఈ లిటరేచర్ మీద నాకు అవగాహన వచ్చింది. సో ఇంకొక స్కాలర్ కూడా popular culture during Kakatiyas time అని ఇంకో పిహెచ్డి కూడా కంప్లీట్ అయింది. అప్పుడున్న మత పరిస్థితులు, శైవ మతము, శక్తి ఆరాధన, సూర్య ఆరాధన, వైష్ణవ మతం, అప్పుడున్న జీవన విధానంలో ఉన్న ఆచారాలు, సంప్రదాయాలు, వాటన్నిటిని కూడా అధ్యయనం చేయడం జరిగింది. ఇవి నాకున్న అర్హతలు ఈ బుక్ గురించి పరిచయంగా మాట్లాడడానికి. ఇక పుస్తకంలోకి వస్తే ఇప్పటి వరకు పెద్దలందరూ చెబుతూ వచ్చారు. ఈ పుస్తకం చూడగానే చదువుతూ ఉన్నాను నేను, మీ అందరూ కూడా చూసుండొచ్చు, ఒక లాటిన్ పదం కనపడ్డది అందులో నాకు. లాటిన్ పదం అంటే అర్థం ఏంటంటే అర్థం కాని పదం అని అర్థం దానికి. ఏంటి అంటే కీల్గుంటి అని. ఈ కీల్గుంటి ఏంటి అనేది నిన్న నేను ఎక్స్ప్లోర్ చేశాను సార్ బుక్ చదువుకుంటూ. ఆ పదం వినలే అంతకుముందు నేను, ఎందుకంటే నేను హిస్టరీ అంతా మోడర్న్ ఏరియాలో పనిచేశాను. నేను modern world civilizations, modern relations, national movement వాటిల్లో పనిచేశాను కాబట్టి ఈ పదాలు వినలే. ఇప్పుడిప్పుడే ఇవి చూస్తున్నాను. తర్వాత ఈ కీల్గుంటి అనే పదానికి అర్థం ఏం చెప్పారో తర్వాత లోపల పేజీల్లో మీరు కూడా గమనించుండొచ్చు. ఒక రాజు యుద్ధంలో మరణిస్తే వీరగల్లు వేస్తారు, సైనికులు మరణించిన వీరగల్లు వేస్తారు. రాజుతో పాటు రాజుకు జీవితాంతం సేవ చేస్తూ తన ప్రాణాలను కూడా త్యాగం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని లంకెలు అంటారు. ఒక రకంగా కమాండోస్ అనొచ్చు, మనం బాడీ గార్డ్స్ అనొచ్చు ఇప్పటి భాషలో చెప్పాలంటే. వాళ్ళు యుద్ధంలో ప్రాణం పోయినా ఒకవేళ బతికున్న తర్వాత సజీవ సమాధి చేసి రాజు సమాధి కింద ఒక అంతరం, ఒక floor, ground floor, first floor లాగా అలా సమాధి చేసిన వాటిని కీల్గుంటేలని రాశారు సార్.
ఇది ఒక అద్భుతమైన విషయం. నిజానికి మామూలుగా ఇవన్నీ కూడా వీరగల్లు అని మన విలేజెస్లో పోతుంటే, చెరువు కట్టల వెంబడి పోతుంటే కనపడుతుంటాయి. కానీ ఎప్పటిదో పాతరాయి అనుకుంటూ చూసుకుంటూ పోతాం మనం. ఈ ఆధునిక స్పీడ్ యుగంలో ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోతుంటాం. వాటి గురించి ఎప్పుడు ఆలోచించాం, చదవము, అధ్యయనం చేయము. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో సార్. మీ అందరికీ అభినందనలు ఈ సందర్భంగా. తర్వాత ఈ త్రిపురాంతకం ఆలయ శిల్పాలు నేను ఒక టైటిల్ ఒక వర్డ్ కూడా రాశాను, శాసనాలను కూడా రాసుకున్నాను. సారు సాఫ్ట్ కాపీ పంపించాడు, నేను దాన్ని ప్రింట్ తీసి తీసుకొచ్చాను. దీంట్లో నిజానికి పీపీటీ ఉంటే అందరూ బాగా చూసేవాళ్ళు. ఇదంతా కూడా మీరు అందరూ చూసుంటారు బుక్లో. ఆ శిల్పంలో ఉన్న అలంకరణ, ఆ శిల్పంలో ఉన్న సైనికులు, ఆ శిల్పంలో ఉన్న సైనికుల చేతుల్లో ఉన్న ఆయుధాలు, ఆ గుర్రం మీద పంచకళ్యాణి అని చెప్పారు, మహారాణి యొక్క గుర్రం, దాని మీద ఉన్న అలంకరణ, గుర్రానికి కూడా అలంకరణ, తర్వాత ఆయుధాలు, ఆ పట్టా కత్తులు, తర్వాత ఒంటి మీద ఉన్న నగలు, ఆ నెక్లెస్ అంటాం మనం, ఇవన్నీ కూడా ఒక్కొక్క పాయింట్ మీద మీరు భూతద్దం పెట్టి ఒకసారి గమనిస్తే ఈ శిల్పం గురించి రాస్తేనే ఇంకో పుస్తకం అవుతుంది. వాళ్ళ జ్యువెలరీ కూడా, ఆమె వేసుకున్న జ్యువెలరీ కూడా, royal jewellery, royal horse, royal attendants, ఇవన్నీ కూడా కనపడతాయి మనకు. ఎంత మైండ్లో వర్క్ చేసి ఆ శిల్పి చెక్కి ఉంటాడు, నైపుణ్యం ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా రంగాచారి గారు తన నోట్లో రాశారు లోపల పేజీలలో. అది ఆ దృక్పథంతో మీరు కూడా ఈ శిల్పాన్ని గమనిస్తూ ఉంటే ఇంకా ఆలోచనలు మీకు బాగా వస్తాయి. మీరు కూడా మంచి రచయితగా మారవచ్చు దీన్ని చూసుకుంటూ. ఒక రకంగా చెప్పాలంటే గుడి అంటే కూడా ఏంటి అని కూడా ఆలోచిస్తే, నా విద్యార్థులకు చెప్పాను, గుడి అంటే వాళ్ళు కొబ్బరికాయ కొట్టి బొట్టు పెట్టుకొని దండం పెట్టి వచ్చుడే అనుకుంటారు. గుడి అనేది నిజానికి ఒక ఎన్సైక్లోపీడియా. గుడి అనేది ఒక ఎన్సైక్లోపీడియా. అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి గుడిలో. ఇప్పుడు మనకు యూట్యూబ్లో అన్ని సబ్జెక్ట్స్ ఉన్నట్టుగానే అప్పటి వాళ్ళు డిజిటల్ లేదు, పేపర్ లేదు, కాబట్టి రాళ్ళ మీద రాశారంతా. అంటే temple is an encyclopedia, it is representing even today. వాళ్ళు చేసిన పని ఏంటంటే అదొక సోషల్ మీడియా సెంటర్ అని చెప్పొచ్చు మనం. Temple is a social media center. Common man అందరికీ చదువు నేర్పే స్థలం, అట్లా చూడండి. అలా మనం ఈ త్రిపురాంతక టెంపులే కాకుండా వరంగల్లో టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు ఎప్పుడైనా వీలైతే అవి కూడా చూడండి. తర్వాత చరిత్ర లోతుల్లోకి అనే పేజ్ టైటిల్ తోటి స్టార్ట్ చేశారు సారు.
ఈ గతం గురించి, కాకతీయుల గురించి చెప్తూ ఉంటారు మనం తెలంగాణలో. ముఖ్యంగా మనకు తెలంగాణ ఉద్యమ కాలంలో ఈ కాకతీయుల గురించి, గతం గురించి ఎక్కువగా మాట్లాడుతూ వచ్చారు. అంతకుముందంతా కూడా మనం ఎంసెట్ ఓరియంటెడ్ చదువులలో మనము, మన పిల్లలు, వాళ్ళు వాళ్ళ కోసం మనం కూడా అదే ఆలోచనలో పెరుగుతూ వచ్చాము. తర్వాత చారిత్రక శిల్పాల త్రిపురాంతకం అని ఒక అద్భుతమైన ఫోటోగ్రాఫ్ ఇచ్చారు ఇందులో. ఇది కలర్లో చూస్తే బాగుంటుంది మనకు పీపీటీ కనుక ఉంటే. మీరు నెట్లో పోయినా చూడొచ్చాం ఈ టెంపుల్ యొక్క కన్స్ట్రక్షన్. ఇందాక టెంపుల్ ఉన్న ఇంపార్టెన్స్ వల్లనే అంత అద్భుతంగా టెంపుల్స్ కట్టారు మన వాళ్ళు, మన పాలకులు. అంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి అంత అద్భుతమైన శిల్పాలు కట్టారు. గుట్టకున్న రాళ్ళను తీసుకొచ్చి ఒక శిల్పంగా మార్చి గుడిలో నిలపడం, గోడకు నిలపడం, స్తంభంలో నిలపడం అనేది ఎంత పెద్ద ఆలోచన ఒకసారి ఆలోచించండి. మనం లీవ్ లెటర్ రాస్తేనే 5 సార్లు ఫ్రిస్కో అంటే కుడియ చిత్రము అంటాం తెలుగులో. కుడియం అంటే గోడ, గోడకున్న చిత్రం, గుడిలో ఉన్న గోడకు ఉన్న శిల్పం. ఈ శిల్పంలో రెండు మనకు ప్రధానంగా శిల్పాలను చూపెడతారు. ఒకటి వాళ్ళ రాజగురువు విశ్వేశ్వర శివాచార్యులు, తర్వాత గణపతి దేవుడు అతను బోధిస్తుంటే ఈయన దీక్ష పొందినట్టుగా వర్ణన చేయడం జరిగింది. దాన్ని ఐడెంటిఫికేషన్ అట్లా చేశారు. అంటే గురు బోధనతో దీక్ష పూనినట్టుగా. దీక్ష పూనడం అంటే ఏంటి ఇక్కడ మళ్ళీ దీనికి కొంత బ్యాక్గ్రౌండ్ ఉంది. కాకతీయుల కంటే ముందు పాలకులు మన ప్రాంతంలో జైనులు అని చెప్తూ ఉంటారు. మనకు జైన సాంప్రదాయము చాళుక్యుల వారసులుగా. కానీ కాకతీయుల కాలం నుంచి శైవిజం బాగా ప్రచారంలోకి వచ్చింది, రాజపోషణ కూడా దొరికింది. రాజులను శైవంలోకి మార్చిన వాళ్ళు ఈ శైవ మత ఆరాధకులు. అవి గోలకి మఠము, కాపాలిక, కాలాముఖ అనే శైవంలో ఈ ప్రాంతంలో ఉన్నారు. అయితే ఇంకొక డౌట్ కూడా రావచ్చు, మరి ఇంతకుముందు జైనం అంటే చాలా రిఫైన్డ్ రిలీజియన్ కదా, జైనము బౌద్ధం అంటే చాలా రిఫైన్డ్ రిలీజియన్ కదా, హైయెస్ట్ లెవెల్కి తీసుకుపోయారు కదా, మానవ జీవన విధానంలో వాటి స్థానం చాలా గొప్పది, శాంతి, అహింస, ధర్మం ఇవన్నీ చెప్తూ ఉంటాం. మళ్ళీ శైవిజం దాకా ఎందుకు వచ్చింది, ఏమన్నా రిగ్రెసివ్ స్టెప్పా, వెనకకు పోయిందా అని కూడా క్వశ్చన్ వేసుకుంటాం మోడర్న్ అప్రోచ్ తోటి చూస్తే. నాకేమనిపించింది అంటే మనకు 7th century తర్వాత విదేశీ దాడులు జరుగుతూ వచ్చాయి మన సంస్కృతి మీద, సనాతన ధర్మం మీద. మన దేశంలో ఉన్న యోగులందరూ ఉన్నారు బౌద్ధ జైన మతాల్లో, కానీ యోధుల అవసరం వచ్చింది మనకు రక్షించుకోవాలంటే. యోగులు వేరు, యోధులు వేరు. యోగులు అంటే టీచర్స్. ఇప్పటికి కూడా మనం చాలా గొప్పగా ఏం క్లెయిమ్ చేస్తాం, భారతదేశం విశ్వగురువు అంటాం. అంటే ఆ స్థానానికి పోయినంత లెవెల్కి ఎదిగిపోయింది భారతీయ సంస్కృతి, విశ్వానికి గురువుగా కలిస్తే. కానీ రక్షణ భద్రత అవసరమైనప్పుడు మనకు యోధులు కావాల్సి వచ్చింది. అందుకే మనకు వీరశైవం వచ్చిన తర్వాత it was necessity ఇస్తున్నట్టుగా ఈ శిల్పం గురించి తన వర్ణన ఇవ్వడం జరిగింది హరగోపాల్ గారు. వ్యాపారులు విసురుతూ ఉన్నారు. తర్వాత గురువుతో పాటు గురువు వెనుక శిష్యులు కూడా నిలబడి ఉన్నారు. ఈ విషయాలు కూడా ఈ శిల్పంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది తర్వాత ఆ యుద్ధంలో మిగతా తన ఫాలోయర్స్ వాళ్ళందరితో పాటు హార్స్ రైడింగ్ దాంతోపాటు వెళ్తున్నట్టుగా చూపెట్టారు.
అందుకని ఎక్కువ అలంకరణ లేదు చూడండి, రాయల్ అట్లా లేదు. తర్వాత ఈ దీంట్లో ఇందాక శిల్పం అన్నారు, ఇది royal robes, royal jewellery, royal attendants, వీళ్ళందరినీ కూడా ఈ శిల్పంలో చూపెట్టారు. రాచరికం ఇవన్నీ కూడా అత్యున్నతమైన శిల్పకళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. అట్ the same time ఆ రుద్రమదేవి యొక్క వైభవం కూడా కనపడుతుంది ఇందులో, ఈ శిల్పం యొక్క విశిష్టత అది. తర్వాత ఇది కూడా హార్స్ రైడింగ్ చేస్తున్నట్టు యుద్ధంలో ఇంకొక శిల్పం ఉంది. వీరావేశం కూడా కనపడుతుంది. చేయి పైకెత్తి ఆయుధంతో చేయి పైకెత్తి యుద్ధానికి పోతున్నట్టుగా, ఫైట్ చేస్తున్నట్టుగా, అంటే స్కల్ప్చర్ మనకు యాక్షన్లో చూపెడుతున్నారు. చేయి పైకెత్తి కాళ్ళు గుర్రం కాళ్ళు నడుస్తున్నట్టుగా, పరిగెత్తున్నట్టుగా మూమెంట్ కూడా కనపడుతుంది శిల్పంలో, కదలిక. ఈ గుర్రాల గురించి కూడా విన్నాను సార్ నేను, నిజంగా మీరు కూడా ఆలోచించాలి. గుర్రం ఒక కాలు ఎత్తితే ఒక అర్థం ఉంది, రెండు కాళ్ళు ఎత్తితే ఒక అర్థం ఉంది, నాలుగు కాళ్ళు భూమి మీదనే ఉంటే ఒక అర్థం ఉంది అని. అంటే యుద్ధ టైం బట్టి యుద్ధ రంగంలో ఉన్నట్టు ఒక కాలు ఎత్తితే ఒక మీనింగ్, రెండు కాళ్ళు ఎత్తుంటే ఇంకా వీరావేశం, నాలుగు కాళ్ళు భూమి మీదనే ఉంటే ఇంకో మీనింగ్. అంటే దాన్ని కూడా మనం ఇంటర్ప్రిట్ చేయాల్సిన అవసరం ఉంది శిల్పంలో చెక్కినప్పుడు, ఐకానోగ్రఫీ. తర్వాత ఇది గుర్రాన్ని మీద ఆయుధంతో ఉన్నారు. తర్వాత ఇంకోరు డాల్ దాంతో ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. Defence, offence and defence both. యుద్ధ సంబంధించిన శిరస్త్రాణం అవన్నీ కూడా కనపడుతున్నాయి, హెల్మెట్. తర్వాత ఈ బుక్ మీద మిగతా పురాతత్వవేత్తలు వాళ్ళందరి అభిప్రాయాలు కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈవెన్ శివనాగిరెడ్డి గారు స్థపతి, చరిత్రకారుడు, బౌద్ధ గ్రంథ రచయిత, మీ అందరికీ కూడా పరిచయం ఉంటుంది. తను కూడా ఈ హరగోపాల్ గారి శిల్పం గురించి రాస్తూ దాన్ని సర్టిఫై చేస్తూ ఇవ్వడం జరిగింది. ఈవెన్ శివనాగిరెడ్డి గారు ఏమన్నారంటే, ఎదురుగా ఎత్తైన పీఠం పైన పర్యంకాసనంలో విశ్వేశ్వర శివాచార్యుని బోధనలు వింటూ రాజగురువు కంటే కొంచెం దిగువన పీఠంపై కూర్చుని సందేహాలు తీర్చుకుంటున్న వ్యక్తి కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు. తలపై జారుముడి, ఆలయ దర్శన సందర్భంగా మితమైన ఆధ్యాత్మిక రుద్రాక్షాభరణాలు, యోగ పటం, ఈ ముఖాలతోటి వచ్చిన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. Sculpture in this group and came to know this is from Tripurantakam area. I feel Defi Devi, as she is more popular for her bravery, administration and other aspects. Naturally, Kakatiyan period sculptures gave more importance on the differentiation in between the queen and her enemy in all aspects, including the weapons. ఎరుక పరిచేల మలచడం శిల్పి ఉలి ఎంతటి శ్రమకు గురైందో అన్నాడు. శిల్పి ఉలి కూడా ఎంత శ్రమకు గురైందో అదే అభిప్రాయాన్ని వివరిస్తూ రాయడం జరిగింది. 3 పేజీలు పోయింది. ఆ తర్వాత అక్కడ ఉన్న శాసనాల గురించి చెప్పారు. అందులో చందుపట్ల శాసనము, ఇంకా మిగతా రెండు శాసనాల గురించి కూడా మనకి ఈ బుక్ సమాచారాన్ని ఇస్తుంది. ఇది ఒక మంచి సోర్స్ మెటీరియల్గా పనిచేస్తుంది కాకతీయ హిస్టరీ మీద పనిచేసే వాళ్ళకు. ఒక అద్భుతమైన పుస్తకం రాయడానికి కృషి చేసిన హరగోపాల్ గారిని, తనకు సహకరించిన మిత్రమండలిని, వాళ్ళందరినీ నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. కాకతీయ విద్యార్థులు, స్కాలర్స్ అందరి తరఫున మీ అందరికీ అభినందనలు. Thank you sir.